సోదరి విడుదల చేసిన ఓ వీడియో ఇప్పుడు సంచలనం సృష్టిస్తుంది. తన అన్నను కోట వినుత వర్గీయులే హత్య చేసి ఆ నేరాన్ని ఉద్దేశపూర్వకంగా ఎమ్మెల్యేపైకి నెట్టే ప్రయత్నం చేస్తున్నారని ఆమె ఆరోపించారు. తాజాగా విడుదల చేసిన వీడియోలో రాయుడి సోదరి మాట్లాడుతూ, మా అన్నతో అన్ని పనులు చేయించుకొని చివరికి కనికరం లేకుండా కడతేర్చారు. ఇది పక్కా ప్రణాళికతో జరిగిన హత్య. మూడో కంటికి తెలియకుండా నా అన్నను మాయం చేశారు అని ఆవేదన వ్యక్తం చేశారు.
వాళ్ళు చెప్పేదంతా సుధీర్ రెడ్డి గారి మీద చెప్పుండారు. నిజంగా దీంట్లో సుధీర్ రెడ్డి గారు ఉండుంటే వాళ్ళు వాడు ప్రాణాలతో పెట్టి మా అన్నని ఆయన దగ్గరికి తీసుకెళ్లి సాక్ష్యం చెప్పించుకుంటారు కదా. ఎందుకు సాక్ష్యం చెప్పించుకోకుండా పక్కబందీగా ప్లాన్ చేసి ఎందుకు చంపారనేది మా డౌట్. మేము నమ్మేదంతా చంపిందంతా మా అన్నని వినుతా వాళ్ళే. మాకుండే అనుమానం అంతా వాళ్ళ మీదే ఉంది. మా అన్నని వినుతా వాళ్ళే చంపారు. వాళ్ళు క్రియేట్ చేసి అన్ని ఎన్నో లక్షలు పెట్టి క్రియేట్ చేసి ఒక్కొక్క వీడియో బయట వదులుతున్నారు. వాళ్ళు మాకు చెప్పారు, వాళ్ళు మేము అక్కడికి వెళ్ళున్నప్పుడు ఎన్నో లక్షలు పెట్టి మేము ఎన్ని క్రియేట్ చేసినాము, వాడు డిలీట్ చేసినటివి అన్నారు. వాడు డిలీట్ చేసినటివి వాళ్ళు ఎన్నో లక్షలు పెట్టలే, ఎన్నో లక్షలు పెట్టి వాళ్ళు క్రియేట్ చేసి ఒక్కొక్క వీడియో బయట వదులుతున్నారు వాళ్ళు. ఆ వీడియోలో బాగా గమనించినట్లయితే పళ్ళు లేదు ముందు పక్క మా అన్నకి. ముందు ఫోటోలో మీరు గమనించవచ్చు ఎట్లా ఉన్నాడు, దాంట్లో ఎలా ఉన్నాడు అని అనేసి. అది సెల్ఫీ వీడియో, ఏఐ వీడియో మాత్రం కాదు. వాళ్ళు బెదిరించి భయపెట్టి తీసిన వీడియో అది. వాళ్ళు బెదిరించి భయపెట్టి తీశారు. ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళ దగ్గర. బెదిరించి భయపెట్టి కొట్టి చిత్రవందన చేసి వాడిని వీడియోలు తీసుకో ఉంటారు వాళ్ళు. అవి ఒక్కొక్కటి బయట వదులుతున్నారు. మా మా అన్న ఫోన్ మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి వాళ్ళు. నిజ నిజాలు బయట మాకు రావాలి.